అసలు ఒక రకంగా వీళ్ళని కలిపిందే ఆయన అని అనుకోవాలి. ఆయనలో ఏమన్నా మొదటి నుంచి ఒక అసంతృప్తి ఏమన్నా కనిపిస్తుందా? అది పెరుగుతుందా? నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో చిన్నది అబ్జర్వ్ చేసింది, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి ఇది వినిపిస్తున్నానని అనుకోవద్దు. ఒక్కసారి.
వారి తండ్రి అడుగుజాడల్లో సమర్థవంతంగా అన్ని శాఖల్ని, తనకిచ్చిన అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. తండ్రి అడుగుజాడల్లో సమర్థవంతంగా అన్ని శాఖల్ని, తనకిచ్చిన అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక.
ఒకటిసారి ఇది ఆయన సరదాగా అనలేదు, చాలా సీరియస్ గానే అన్నారు. ఇంతకు ముందు దీని గురించి విశ్లేషించమని చిన్న మాట. ఇంతకు ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని సకల శాఖల మంత్రి అని ఇదే టీడీపీ పదే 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 అభివర్ణించేది. నాకు తెలిసి ఇప్పటికీ కూడా మొన్న కూడా మాట్లాడినట్టున్నారు. ఇప్పుడు అదే టీడీపీకి చెందిన నారా లోకేష్ గారిని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, మిత్రపక్షం పవన్ కళ్యాణ్ గారు అన్ని శాఖల్ని అప్పగించారు, తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నారు, అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. అన్ని శాఖలు యాక్చువల్గా ఆయనకున్నది 2, ఈయనకున్నది 5. ఇంతకుముందు కూడా ఫైల్స్ విషయంలో బయటకు వచ్చిన మాట, ఫైల్స్ క్లియరెన్స్ విషయంలో నారా లోకేష్ గారు ఈయనకి సంబంధించిన శాఖ ఫైల్స్ ను కూడా త్వరగా క్లియర్ చేయండి అంటే నా శాఖ ఫైల్స్ నేను చూసుకుంటానని అన్నారు అనేది సోషల్ మీడియా ప్రచారం జరిగింది. ఓకే, అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు, ఆంధ్రజ్యోతి కూడా అది రాసింది క్లియర్గా, నేను కూడా చదివాను. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వేదిక మీద ఈ మాట మాట్లాడాన్ని ఎలా చూడాలి?
బేసిక్గా అసంతృప్తి.